అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పటికే మద్యం కుంభకోణం కేసులో పలువురు అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో jagan ఇలాఖాలో అధికార తొత్తులుగా వ్యవహరించినటువంటి కీలకమైనటువంటి నలుగురు వ్యక్తులు కూడా అరెస్ట్ అవడం జరిగింది. దానిలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తులు. వీరితో పాటే ఇంకా చాలామంది ఈ కుంభకోణం కేసులో వరుసగా పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్క వైసీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి దాకా కూడా ఈ అరెస్టు వెళ్ళొచ్చు అని వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఇక 2 నెలల్లో వైసీపీ అంతా జైల్లోనే ఉంటుంది, ఇలా అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే అంటూ ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలో దీనిపై విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ రావు. సార్ నమస్కారం.
నమస్కారం.
సజ్జల రామకృష్ణారెడ్డి స్వయంగా చెప్తున్నారు, రేపు మాపో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారు, మరి ఆయన అరెస్ట్ చేస్తే మామూలుగా ఉండదని చెప్పేసి ఒక వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. 2 నెలల్లో వైసీపీ అంతా జైల్లో ఉంటుంది, ఇలా అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే అంటూ ఇవి అక్రమ అరెస్టులు అని చెప్పకనే చెప్తున్నారు ఆయన. ఏ విధంగా చూడాలి సజ్జల కామెంట్స్ని?
సజ్జల అనే వ్యక్తి ఆముదం తాగిన మొహం, అతని వ్యాఖ్యలు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి కంటే కూడా సజ్జలను ఎత్తుకుని లోపలేయాలి. కొడుకు జైల్లోకి పోతున్నాడని ఫ్రస్ట్రేషన్స్తో గిలగిల గింజుకుంటున్నట్టున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఒక కల్ప్రిట్, సమాజంలో ఉండకూడనటువంటి వ్యక్తి. అతన్ని ఏ రకంగా సంబోధించాలో కూడా మనకు అర్థం కాదు. ఏమవుతుంది jagan అరెస్ట్ చేస్తే? ఏమవుతుందండి jagan అరెస్ట్ చేస్తే?
రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అందించి ప్రజల మన్ననలు పొందిన ఒక లీడర్ని అరెస్ట్ చేస్తే అల్లకొల్లాలం ఎలా ఉంటుందో చూస్తుంది అనే కామెంట్స్ వినపడతా ఉన్నాయి.
ఆయన మొహం, ఆయన మొహం. సంక్షేమ పథకాలు ఏమన్నా ఇతను కొత్త కనిపెట్టాడా? వీళ్ళ జగన్మోహన్ రెడ్డి ఏమైనా కొత్త కనిపెట్టాడా? ఇంకెవరు ఇవ్వలేదు సంక్షేమ పథకాలు. దీనికంటే 100 రెట్లు అబ్బగా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. సంక్షేమం అంటే ఇదంతా ఊరికే మీడియా ముందుకు వచ్చి ప్రగల్భాలు మాట్లాడే మాటలు తప్ప వేరే అంశాలు అయితే కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి అసలు సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి కస్టడీకి తీసుకొని విచారిస్తే అతనితో పాటు అసలు పార్టీలు ఎవరూ మిగలరు, అన్ని అక్రమాలు ఉండే. జగన్మోహన్ రెడ్డి కంటే ముందు సజ్జలను అరెస్ట్ చేస్తే అంటే ఇట్లా వీడియోగ్రఫీ చేసి మొత్తం అంతా కూడా క్వశ్చనీర్ ముందర పెడితే ఒక్కో దానికి ఏం సమాధానం చెప్తాడో, సాక్ష్యాలు ముందర పెడితే ఏం చెప్తాడో చెప్తే అసలు ఎవడో ఉండడు. ఇట్లా అరెస్ట్ చేసుకుంటా పోతా అంటే నేరం చేసిన అరెస్ట్ చేయక ముందు పెట్టుకుంటారా? నేరం చేసిన అరెస్టే చేస్తారు. ఏ జగన్మోహన్ రెడ్డికి తెలీదు లిక్కర్ స్కామ్ జరిగినట్టు తెలీదా? ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో కూడా లిక్కర్ అనేది ప్రభుత్వం అమ్మినట్టు ఇక్కడ లేదు. కనుక సందర్భంలో లిక్కర్ను నిషేధించాలని చెప్పేసి దూబుగుంట ఉద్యమం జరిగింది. బహుశా మీరు అప్పటికి మీ వయసు ఎంతో నాకు తెలియదు. 90sలో దూబుగుంట ఉద్యమం జరిగింది నెల్లూరు జిల్లా. దానికి పత్రికలతో పాటు అప్పుడు మా ఎన్టీ రామారావు గారు ఎలక్షన్స్కి పోయే ముందు దాన్ని మేము నిషేధిస్తామన్నారు. ఈ రాష్ట్రంలో మద్యపాన నిషేధం ఉండేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. తర్వాత మెల్లగా దాన్ని లిఫ్ట్ చేయడం జరిగింది, ఎందుకంటే దాంట్లో మాఫియా పెరిగిపోయిందని. దానికి ఒక ప్రొసీజర్ ప్రకారం మెల్లగా చేసుకున్నటువంటి సందర్భాల్లో నీ పాటికి నువ్వు సొంతంగా మద్యం కంపెనీలు పెట్టుకొని అప్పటి వరకు ఉన్న మద్యం కంపెనీలన్నింటినీ మూసేయించి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు కమిషన్లు ఇస్తేనే వచ్చేటట్టు, కమిషన్ లేకపోతే రాష్ట్రంలో చేయనట్టు, నువ్వు అది ఏం బ్రాండ్లు పెట్టావు, ఎక్కడ బ్రాండ్లు పెట్టావు, ఎవడికి వెళ్ళి తీసుకొచ్చేసి మొత్తం అంతా నువ్వు డిగ్రీ చదువుకున్న పిల్లలందరినీ ఉద్యోగాలు మద్యం దుకాణంలో ఉద్యోగాలు ఇప్పించి టీచర్లు నువ్వు కాపలాగా పెట్టి మద్యం పంపించినోడు నువ్వు. నీకు అందరికీ తెలుసు అది కల్తీ మద్యం అని చెప్పి తెలుసు. గూడెం, ఇక్కడ ఒక గూడెంలో జంగారెడ్డి గూడెంలో 45 మంది దాకా చనిపోయారు. దాని మీద ఇప్పుడు కమిటీ వేసి ఎంక్వైరీ కమిటీ వేశారు. నెల్లూరు ప్రకాశం జిల్లాలో శానిటైజర్ దాగి 32 మంది చచ్చిపోయారు. మదనపల్లి లాంటి ఊర్లో ఒక కుర్రోడు ఇది అసలు మద్యమే కాదు కల్తీ మద్యం ఇది తాగితే చచ్చిపోతారంటే రాత్రి తాగి తెల్లారి 9 గంటలకు శవం మీద వెళ్ళాడు. ఇవన్నీ చేసింది తెలియదు జగన్మోహన్కి ఏం తెలియక జరిగిందా? టీవీలో రాలేదా? లేకపోతే ఎవడైనా సరే జంగారెడ్డిగూడెంలో చనిపోయిన చావుల మీద అంతమంది చనిపోతే నువ్వు కమిటీ ఎందుకు వేయలేదు? కమిటీ వేయాలి కదా, ఏ కారణం చచ్చిపోయింది దాని కేసును క్లోజ్ చేశారు, ఇప్పుడు రీఓపెన్ చేస్తారు. అంతమంది చావులు కారణమైతే నైతిక బాధ్యత అవసరం లేదా? ప్రమాదవశాత్తు జరిగితే అది వేరే విషయం. నువ్వు లిక్కర్ తాగి చచ్చిపోతే దాని మీద విచారణ అవసరం లేదా? ఆ లిక్కర్ తాగలేక శానిటైజర్ తాగి ఆ 32 మంది చనిపోతే 2 జిల్లాలు దాని మీద విచారణ అవసరం లేదా? ఒక్కరోజు రాత్రి 9 గంటల 10 గంటలకు వైన్ షాప్ ముందర ఇది మద్యమే కాదు, ఇది డూప్లికేట్ మద్యం, ఇదంతా స్పిరిట్ అని చెప్తే తర్వాత 10 గంటలకు 23 ఏళ్ల కుర్రోడు ఎట్లా చచ్చిపోతాడు?
ఓకే, సజ్జల కామెంట్స్ అలా ఉంటే సరే, మద్యం దస్త్రాల మీద నా ఒక్క సైన్ చూపించంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల విజయవాడ ప్రెస్ మీట్లో చెప్పారు. సార్ దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు నువ్వు మాట చెప్తాను, 2004 నుంచి 2009, 2009 నుంచి 2010 మధ్యలో నువ్వు ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎవరు కాదు, మరి నీ మీద 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ఎట్లొచ్చినాయి?
మీ నాయన ముఖ్యమంత్రిగా అసలు నువ్వు గవర్నమెంట్లో లేవు కదా, మరి నీ మీద ఎందుకు ఆరోపణలు వచ్చినాయి? నువ్వు ఎట్లా కాగలిగావు? సాక్షి పేపర్కి ఓనర్ అయిపోతీవి, భారతీయ సిమెంట్కి ఓనర్ అయిపోతీవి, ఇంకో దానికి దానికి దీనికి దేశంలో ఉన్న దరిద్రమైన కంపెనీలందరికీ నువ్వే ఓనర్ అయిపోతివి. ఎక్కడి నుంచి వచ్చింది నీకు అవంతా? నువ్వు ఆ రోజు కనీసం ఎమ్మెల్యే కూడా కాదు, ఈరోజు ఎమ్మెల్యే, నువ్వు ఎక్స్ ఒక ముఖ్యమంత్రివి, నీకు ఈ రోజు చెప్తావు నువ్వు. మరి ఆ రోజు సంగతి ఏంటి? ఆ రోజు నువ్వు అసలు ఏ స్థానంలో లేనోడివే, నువ్వు ఆ నీ కేసులు ఇరుక్కున్నాడివి. నా సంతకం ఆ రోజు అసలు నువ్వే కన్సర్న్, కానీ నీ మీద కేసు ఎందుకు వచ్చినాయి? శ్రీలక్ష్మికే మొన్న తెలంగాణ హైకోర్టు శ్రీలక్ష్మిని ఐఏఎస్ని ఆమెని లిస్టులోంచి తీసేస్తే, అక్యూజ్డ్ లిస్టులోంచి తీసేస్తే సుప్రీంకోర్టు రివర్స్ మళ్ళీ ఎందుకు విచారించమని చెప్పింది? నువ్వు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తే నువ్వెందుకు నీ మీద ఎందుకు డిశ్చార్జ్ పిటిషన్స్ అలో చేయటం లేదు? నువ్వు విచారణ చేస్తే నీ మీద ఎందుకు డిశ్చార్జ్ పిటిషన్స్ జరగటం లేదు? నీ మీద 11 ఛార్జ్ షీట్లు సిబిఐలో ఉన్నాయి, 9 ఛార్జ్ షీట్లు ఈడీలో ఉన్నాయి, నీ ప్రాపర్టీస్ అటాచ్లో ఉన్నాయి. ఏ కారణం లేకుండానే, ఏ ఎవిడెన్స్ లేకుండానే 15 ఏళ్ళ నుంచి నీ ప్రాపర్టీస్ అన్నీ అటాచ్మెంట్లో ఉన్నాయా? నువ్వు 18 నెలలు జైలుకు పోయేసి వచ్చావా? ఈరోజు దొంగ మాటలు మాట్లాడతావా? నా సంతకం చూపియండి అని. నీ సంతకం ఉంటే నీకు అవన్నీ వచ్చిన కేసు తిరుక్కున్నావా? నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నీ ఆర్డర్ ప్రకారమే జరిగినాయి అన్నీ. నా ఆర్డర్ ప్రకారం జరగలేదని నువ్వు చెప్పు చూద్దాం. నాకు సంబంధం లేదని చెప్తున్నావు, నేను ఎవరికి ఆర్డర్ లేదని చెప్పని చెప్పండి చూద్దాం. రాజకేశ్ రెడ్డి, ధనంజయ రెడ్డి వాళ్ళు వీళ్ళు చెప్తారు. ఎవరి హయాంలో వివేకానంద మర్డర్ కేసులో నువ్వు విత్డ్రా చేసుకున్నావు? నీ సొంత బాబాయ్ కేసు ఎందుకు విత్డ్రా చేసుకున్నావు? ఇవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళు పక్క క్రిమినల్స్ అండి వాళ్ళు. అది criminal attitude. They are absolutely organised criminals. That family belongs to criminal family. ఆ కుటుంబమే ఒక క్రిమినల్ కుటుంబం. వాళ్ళకి తెలిసింది క్రిమినాలజీ మాత్రమే, పాలిటిక్స్ కాదు. పాలిటిక్స్ అనేటివి, ఫెయిర్ పాలిటిక్స్ అనేటివి వేరు. అవి చాలామంది చేశారు దేశంలో. కానీ ఇంత క్రిమినల్ పాలిటిక్స్ చేయటం అన్నది ఈ దేశంలో ఒక్క వీళ్ళ కుటుంబానికి జరిగింది. ఈ కుటుంబాన్ని ఆదరించేటోళ్ళు, ఈ కుటుంబం మీద వెనకంటి నడిచేటోళ్ళు వాళ్ళకే సరిపోయింది. ఆ క్రిమినల్ కుటుంబంతో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా క్రిమినలే, సజ్జల రెడ్డి కూడా క్రిమినలే. పెద్దిరెడ్డి రామకృష్ణారెడ్డి మఠం బుగ్గ మా ఇంటి వెనకాల ఉంటాయి తిరుపతిలో, మా ఇంటి వెనకలే పెద్దిరెడ్డి ఇల్లు, రోడ్డు కట్టు వెనకాల వైపు వాళ్ళిల్లు. నా కళ్ళ ముందర జరిగిందండి, నా కళ్ళ ముందర నేను సాక్షి ఆక్రమణ జరిగేటప్పుడు 2019 వరకు that fields only open fields అనమాట అవి. గవర్నమెంట్ వచ్చిన 3 రోజులు ఫెన్సింగ్ వేసారు నా కళ్ళ ముందర.
నా కళ్ళ ముందర జరిగింది అది, నేను ప్రత్యక్ష సాక్షి. 2000 బిఫోర్ 2019 ఏంటి ఆ ప్రాపర్టీ ఏంటి, ఆఫ్టర్ గెటింగ్ రిజల్ట్ 2019లో ఆ ప్రాపర్టీ ఎట్లా ఆక్యుపై చేసుకునేది, it was happened in front of me.
Okay.
ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ప్రత్యక్ష సాక్షులు. పెద్దిరెడ్డి ఏంది, పెద్దిరెడ్డి బతికేంది అసలు మా కళ్ళ ముందర.
సార్ ఇక్కడ
మిథున్ రెడ్డి ఆయన ఆ స్కామ్లో గవర్నమెంట్లో జరగాల్సినటువంటి క్యాబినెట్ అంటే ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనో లేకపోతే సెక్రటరేట్లోనో జరగాల్సినటువంటి మీటింగు ప్రైవేట్ ఇండ్లలో జరుగుతుందా? లిక్కర్ పాలసీ మీద ఎవరు అధ్యక్షతన? మిథున్ రెడ్డి అధ్యక్షన. Who is Mithun Reddy? What is he? ఎవడండి మిథున్ రెడ్డి? అది ఒక క్రిమినల్ ఫ్యామిలీ, వాళ్ళది ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్. ఈ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళందరూ కూడా క్రిమినల్ పార్టీలో ఉంటారు. శవం మీద పుట్టినటువంటి పార్టీ అది. నేను చెప్పడం కాదు, సొంత చెల్లెలు సునీత, చిన్నాయన కూతురు, రక్తపు అడుగుల మీద వేసినటువంటి పునాది వైసీపీ పార్టీ అని చెప్పింది. Who is Vidyasagar?
Okay.
Who are you? You are third party, I'm also third party.
Yes yes.
We are commenting on that party. But సొంత చిన్నాయన కూతురు, సొంత చెల్లెలు, తోడబుట్టిన చెల్లెలు ఏం చెప్తున్నారు? రక్తపు పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. నేను చెప్పేది ఏంది
సార్ ఇక్కడ నాయకుడు ఓకే, నేతలు ఓకే, వాళ్ళ అరెస్టుల పైన వీళ్ళు అక్రమ అరెస్టులు అంటూ వేస్తున్నారు ముద్ర, ఓకే, అంతవరకు ఓకే. కానీ అధికారులు అప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి శాశ్వత ముఖ్యమంత్రి, వాళ్ళదే శాశ్వత అధికారం అని భావించి వారికి తొత్తులుగా వ్యవహరించినటువంటి కొంతమంది అధికారులు బలైపోయారు. ఎక్కడ మంత్రులు?
బలే అవసరం లేదు, బలేం లేదు. మామూలుగా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఈ శ్రీలక్ష్మితో పాటు కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు వెళ్ళిపోయారు, క్యారెక్టర్లు పోట్టుకున్నారు, ఆస్తులు పోట్టుకున్నారు, అంతస్తులు పోట్టుకున్నారు. ఆ కుటుంబాలు ఇక్కడ అవమానాలు తట్టుకోలేక విదేశాలకు వెళ్ళి స్థిరపడిపోయిన సందర్భాలు.
అది ఇప్పుడు అరెస్టుల దాకా వచ్చింది కదా.
అప్పుడు కూడా అరెస్టులు జరిగాయి, ఇప్పుడు మళ్ళీ అరెస్టులు జరుగుతాయి. వాళ్ళ కుటుంబం అంతే, మాయ చేసి మాయాజాలం చేసి వాళ్ళు 10 రూపాయలు తింటే వీళ్ళకి ఒక అర్ధ రూపాయి ఇస్తామని చెప్తే ఆ అర్ధ రూపాయి కట్టుబడేటటువంటి కొంతమంది ఇలాంటి నేరాల్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళ క్యారెక్టర్ పోట్టుకొని చదువుకున్న దానికి విలువ లేకుండా, గౌరవం లేకుండా, ఆల్ ఇండియా ఆఫీసర్స్ అను ఆ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు రకరకాల ప్రలోభాలకు లొంగిపోయి వాళ్ళు జైలుకు పోతుంటే వాళ్ళ కుటుంబాల్లో రేపు పొద్దున 10 మంది దగ్గర ఏ రకంగా మొహం మీద అందరూ ఉంచుతారనే భావన కూడా లేకుండా అలాంటి వాళ్ళతో మింగిలైపోయి పోతే జైలుకు పోతాం, కొద్ది రోజుల తర్వాత రిలీజ్ అయిపోతాం, ఎంతో కొంత డబ్బు వస్తే సంపాదించుకుంటాం, ఉద్యుతం వస్తే మనం సంపాదించుకుంటామా అనేది ఆలోచించుకో అని ఆలోచిస్తున్నారు. బట్ క్యారెక్టర్, చదువు, దేశానికి మీరు ఇచ్చిన అటువంటి వాగ్దానం, ఇన్ని రోజులు దేశ ప్రజల పన్నులతో కట్టినటువంటి డబ్బులతో తీసుకున్న జీతం విలువ, అది ఆలోచించడంలే.
అవును.
ఆ కొంతమంది అధికారులు అలాంటి వాళ్ళు జైలుకు పోవాల్సిందే, శిక్ష పడాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే.
మరి ఇవాళ అదే అధికారుల పైన మేము బ్లూ బుక్లో రాస్తా ఉన్నాం మీ పేర్లు, మీరు 7 సముద్రాల అవతల ఉన్నా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు, తీసుకొస్తే శిక్ష వేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అధికారులు వాడుకుంటుందని ముద్ర వేయదలుచుకున్నారా మీరు? అంటే ఏం చెప్తారు?
మేం కాదు, వాళ్ళు ఇప్పుడు అది బెదిరింపు, blackmail.
అది వాళ్ళు వాళ్ళు ఉమ్, Um,
Don't cooperate to government, present government అని అనమాట.
um, ఉమ్, ఉమ్,
అంటే అధికారం థ్రెట్ చేయటం, ఏదో కారణం పెట్టి వేస్తాను కాబట్టి ఈ గవర్నమెంట్కు నువ్వు ఉద్యోగం చేయొద్దు, ఈ గవర్నమెంట్కి సపోర్ట్ చేయొద్దు, అది ఒక రకమైన థ్రెట్.
ఉమ్, ఉమ్,
నీ థ్రెట్లకు ఐఏఎస్లు ఐపీఎస్లు భయపడతారా?
ఉమ్,
Then officers, వాళ్ళ రూల్స్ వాళ్ళ కథలు వాళ్ళకు ఉన్నాయి, నువ్వు వాటిని ఏం చేయలేవు.
ఉమ్,
నువ్వు సప్త సముద్రాలు దాటిన తర్వాత కూడా తీసుకొని వస్తావు అంటే నీ బుడ్డ బెదిరింపులకు బెదిరే దేవుడు.
ఉమ్, ఉమ్,
నువ్వే ఇప్పుడు జైలుకు పోతావు, ఎన్ని రోజులు జైల్లో ఉంటావు, శిక్ష పడితే నువ్వు బయటకు వస్తావో తెలియదు.
ఉమ్,
నువ్వు వాడిని లాక్కొని వస్తా వీడిని లాక్కొని వస్తా అంటే ప్రజలకు నువ్వేం చెప్తావు? ఎలక్షన్ తర్వాత లాక్కొచ్చే పాలిటిక్స్ చేస్తానని చెప్తావా?
ఉమ్, ఉమ్,
నువ్వు లాక్కొచ్చే పాలిటిక్స్ చేస్తానని చెప్పడం వల్ల నీకు 11 సీట్లు వచ్చినాయి.
ఉమ్,
నువ్వు డిస్ట్రక్షన్ పాలిటిక్స్ చేయటం వల్ల నీకు 11 సీట్లు వచ్చినాయి.
ఉమ్,
నువ్వు చేసిన అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దాష్టికాలు చూసినప్పుడు దానికి ఆ తట్టుకోలేక 11 సీట్లు వచ్చాయి. మళ్ళీ నువ్వు బుక్లో రాసుకో, వాడిని పట్టుకొని వస్తా, వాని తంతా, నేను సినిమా చూపిస్తా, 2.0 వేరే లెవెల్ అంటే ఒక లెవెల్ చూస్తే నీకు 11 సీట్లు వచ్చినాయి.
ఉమ్, ఉమ్.
వేరే లెవెల్ నువ్వు ఇదే రకంగా మాట్లాడితే నువ్వు కూడా రావు.
ఓకే, ఫైనల్గా సజ్జల కామెంట్స్ మీద ఒక మాటలో.
వాడు వాడి మొహం, అంత సీన్ లేదు, ఆమె దాని మొహం వాడును.
ఉమ్, రైట్. ఉమ్,
సజ్జల రామకృష్ణ రెడ్డి చెప్తే భయపడిపోతాడు ఎవడైనా.
ఉమ్,
ఎవడండి సజ్జల?
ఉమ్,
అటవీ భూమిని ఆక్రమించుకున్నటువంటి దొంగ, అటవీ భూమిని ఆక్రమించుకొని అనుభవిస్తున్నటువంటి దొంగ, అడవి దొంగ, ల్యాండ్ గ్రాబర్.
ఉమ్. ఓకే, రైట్ రైట్.
అతను మాట్లాడితే మిగతా వాళ్ళు వింటారా? నీతిగా నిజాయితీ ఉండేటోళ్ళు వింటారా? క్యారెక్టర్ ఏంటి అసలు సజ్జల రామకృష్ణారెడ్డిది?
Um,
What is his character? నువ్వు ఎన్ని రూపాయలకు పని చేసావు పత్రికల్లో? నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావు?
um,
నువ్వు సకల శాఖలు అందరినీ గుప్పెట్లో పెట్టుకొని నువ్వు మాట్లాడితే నీ మాటలకి ఇన్ని భయపడిపోతారా?
um. Right.
నువ్వు బెదిరిస్తే బెదిరిపోయేదానికి ఎవడన్నా ఏమన్నా ఊరికే కూర్చోలేదు కదా. ఏం భయం ఏం లేదు. అతను అడవి దొంగ, is a land grabber,
Okay,
is a land grabber, is a criminal. First Sajjala Ramakrishna arrest చేయాలి.
right. Thanks sir, thanks so much.
Thank you sir.